ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం 17వ అధ్యాయం 24 తత్వాలు. 1. పృథివీ. శరీరంలోనూ లోకంలోనూ ఉన్న ఘన పదార్థం అంతా. 2. ఆపహ్. శరీరంలోనూ సృష్టిలోని ద్రవ పదార్థం అంతా. 3. అనలహ్. ఈ రెంటిలోని ఉష్ణ పరిమితి. 4. వాయు. అంటే అంతా కదలిక. లోపల రక్త ప్రసరణ, శ్వాస, ఆహార పానీయాల కదలిక, మాలిన్య విసర్జనకు అవసరమైన కదలిక, రెప్పపాటుల కదలిక, ఇంద్రియానుభూతులు నరాలలో ప్రసారం కావడం, ఆహార ప్రాణవాయువులను సమంగా శరీరాన్నంతటికీ పంచు శక్తి, బయట గాలి భూమి తిరుగుటకు, నీరు పారుటకు, మొక్కలలో నీరు ఆహార పదార్థాదులు కదలుటకు, శబ్దాదులు ప్రసరించుటకు ఆధారమైన శక్తి వాయువు, అదే బాబా. 5. ఖం. లోపల బయట ఉండు ఆకాశం. అంటే ముక్కుపుటాలలో, గొంతులో, నోటిలో, చెవులలో, ఊపిరితిత్తుల్లో, శరీరం అంతటా పరమాణువు పరమాణువుకు మధ్య ఉండు ఖాళీ స్థలంలో, మనస్సులో ఉండు ఆకాశం, బయట ఆకాశం ఒక్కటే. ఇది బాబా రూపమే. ఆకాశం అంటే వస్తువుల మధ్య ఉండు ఖాళీ, వస్తువులోంచి కూడా ప్రసరించే ఉంటుంది. వస్తువు యొక్క పొడవు, లావు, మందము అని దానివల్లే ఉంటాయి. 6. వీటితో ఏర్పడ్డ 5 జ్ఞానేంద్రియాలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను గ్రహించేవి. 7. వీటి చేత నడిపించబడు 5 కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, మాట్లాడునది, మూత్ర విసర్జన చేయునది, మల విసర్జన చేయునది అనగా అంగములు. 8. వీటి చేత పనిచేయించు పంచప్రాణాలు, కదలికను కల్పించు స్పందనలు. అంటే 1 ప్రాణము, అన్నింటినీ శ్వాస, ఆహారము, దృష్టి, శబ్దము, భావాలు లోనికి తీసుకుని శక్తి. 2 అపానము, బయటకు విడుచునది. ఇందులో భావాలను వ్యక్తం చేయడం కూడా ఉంటుంది. 3 వ్యానం, శరీరమందు రక్త ప్రసరణ చేయునది. 4 ఉదానం, శరీరం దాని పరిమాణాన్ని ఆకారాన్ని కోల్పోకుండా తెరచిన గొడుగులో చువ్వల్లా నొక్కిపట్టి ఉంచే శక్తి. 5 సమానం, నడకలో కూర్చోవడం, పరిగెత్తడం, సైకిల్ తొక్కడం, శీర్షాసనం, ఈత మొదలైన వాటిలో పడిపోకుండా చూసే బ్యాలెన్స్. మనస్సును కూడా విపరీతం కాకుండా చూచునది.
9 మనస్సు. ఊహలు, కోరికలు, భయాలు, ఆలోచనలు మెదిలేది. అంటే ఏమీ నిశ్చయంగా ప్రయత్నపూర్వకంగా ఆలోచించకపోయినా ఎప్పుడూ ఏదో ఒకటి మెదులుతూ ఉండే సూక్ష్మ పదార్థం. 10 ప్రయత్నపూర్వకంగా విచక్షణ చేసి నిర్ణయించు శక్తి బుద్ధి. 11 అహంకారం. ఇవన్నీ నేను చేస్తున్నాను, అన్ని అంగాలు నావి అని చెబుతూ శరీరమే తానను భ్రమ చెంది కామక్రోధాదులను కల్పించుకొని వాటి ఫలితాలను అనుభవించున్నది. నిద్ర నుంచి అందులో లయమై మెలకువతో మళ్లీ ఉదయించే స్వప్నాన్ని అనుభవించున్నది. మొత్తం పంచభూతాలు 5, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ప్రాణాలు 5, మనస్సు 1, బుద్ధి 1, అహంకారం 1, ఆత్మ 1. అంతా అయి ఆధారమై అన్నింటా ఉన్నది. మొత్తం 24 తత్వాలు. వీటిని మనలోనే గమనిస్తూ ఒక్కొక్కటి ఆత్మరూపం ఎట్లా అయ్యిందో ఏకాగ్రతతో గమనించి బాబాగా గుర్తించాలి. సృష్టి అయ్యేప్పుడు పైన వ్రాసినవన్నీ వీటికి విరుద్ధమైన వరుసలో సృష్టి అయ్యాయి. మన వైపు నుంచి గమనించుకుంటూ వెళితే పైన వ్రాసిన వరుసలో గమనిక అయ్యి చివరి దానికి వచ్చేసరికి గుర్తుతో గుర్తెరిగి గుర్తు నశించి ధ్యానావస్థలో ఉండిపోతాడు. ఇదంతా పూర్తి చేసేటప్పటికీ ధ్యానంలో అంటే భావయుక్తమైన నామజపంలో లయం కాక తిరిగే మనసు లొంగి ధ్యానంలో నిమగ్నం అవుతుంది. అంతా ఒక్కటే అన్న భావం గాఢంగా హత్తుకోగానే ఆరోగ్యం బాగుపడుతుంది, దుఃఖం నశిస్తుంది. ఈ విధంగా తనలో బాబా నుంచి భిన్నంగా కనబడే అంశాలన్నింటిలోనూ మనలోని నేను నేనైన నేనుకు ఆరాధన చేసి చివరకు దాని నుంచి అవన్నీ పూజానంతరం తీసి పారవేయబడు నైర్మల్యంలా పక్కకు నెట్టి మనలోని నేను అయిన బాబాలో ఏ అడ్డు లేక లయం అయ్యి అలా ఉండడమే చేయవలసింది. ఆ స్థితిలో ఉండడం పేరు సమాధి, నిలపడం పేరు ధ్యానం. దీన్ని కాలకృత్యాల కోసం ఆ వేళదాకా ఆపకూడదు. లేవగానే తొందర అవసరాన్ని నమస్కారానంతరం ముగించి ఇది చెయ్యాలి. తర్వాత కొంతసేపు నమస్కారం, తర్వాత శ్వాస గమనిక, తర్వాత గాఢమైన నామం ఇత్యాదులు చేయాలి.
అతి ముఖ్యమైనది ఏమిటంటే ధ్యానం మాత్రం మానకూడదు. ఒక్కరోజు మానితే దాని ఫలితం 10 రోజులు చేస్తే కానీ ఆ స్థితి పూడ్చలేం. తర్వాత దాని యందు ఆసక్తి క్షీణించి దీక్ష దెబ్బతినవచ్చు. ధ్యానం మానడాన్ని ఒక క్రైస్తవ మహాత్ముడు చేతిలో చిక్కిన పక్షిని అజాగ్రత్త వల్ల తప్పించుకోనిచ్చినట్లు మరింత జాగ్రత్తతో ఇక దొరకకుండా పోవచ్చు అన్నాడు. సుస్థి చేసినప్పుడు మాత్రం శ్వాస గమనిక నామం చాలు. క్షణికంగా ఇది చేసేటప్పుడు అన్నింటినీ కోల్పోతున్నట్లు, దూరం చేసుకుంటున్నట్లు ఉండొచ్చు. కానీ అంతా అయ్యాక అన్నీ కోటి రెట్లుగా శాశ్వతంగా మనమవుతాయి. ప్రతీది ఇదే బ్రహ్మసూత్రాలు గీతాదులు చెబుతాయి. దీనినే జిల్లెళ్ళమూడి అమ్మ ఆధ్యాత్మికం ఐహికాన్నిస్తుంది, కానీ ఐహికం ఆధ్యాత్మికాన్ని మాత్రం ఇవ్వజాలదు అన్నది. పరీక్షలకు చదువుకునే అన్ని సంవత్సరాలు సైకిలు, సినిమా, సరదాలు, స్నేహాలు తాత్కాలికంగా కట్టిపెట్టి దీక్షగా పట్టుబడితే చదువు త్వరగా విజయవంతంగా అయి ఉద్యోగం, డబ్బు, స్వతంత్రంతో పాటు ఇదివరకు కట్టపెట్టినవే కాక భార్యాబిడ్డలు కూడా లభించినట్లు ద్రాక్షపాదుకు ఆకులు తుంపేస్తే ఆవారా కూడా గుత్తులుగా కాయలు కాసినట్లు. ఇదే బ్రహ్మచర్య దీక్ష.
17వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.